నాయకత్వం, నాయకత్వం, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం!
తెలంగాణ తెలంగాణలో పండుగ వాతావరణం. మన కేసీఆర్ గారు ఉద్యమ పార్టీలాగా స్థాపించి ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాల వేడుకను వరంగల్లో పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిరికొండ మండలం నుంచి ఆరు వందల నుంచి ఏడు వందల మధ్యలో ప్రతి ఊరు నుండి స్వచ్ఛందంగా వాళ్ళ ఇష్టంతోని ఉల్లాసంగా బయలుదేరడం జరుగుతుంది. అక్కడికి వెళ్లి అక్కడ కేసీఆర్ ని చూడడానికి ఆతృతతోని అందరూ ఉల్లి ఉ- ఉల్- ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి వారు చెప్పే మాటలిని పార్టీకి రానున్న రోజులలో ఆ పార్టీ విజయానికి, పార్టీకి, క్యాడర్కి ఉత్తేజ ఉత్తేజపరిచే విధంగా అందరూ అందరూ బాగా సంతోషంగా ఉండి సిరికొండ నుంచి పెద్ద ఎత్తున వెళ్తున్నారు. అట్లనే వెళ్లిన వాళ్ళు రిటర్న్ లో కూడా జాగ్రత్తగా వెళ్లి ఇంటికి క్షేమంగా రావాలని బీఆర్ఎస్ పార్టీ సిరికొండ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ!